మేరంగఢ్ కోట 15వ శతాబ్దంలో జోధ్‌పూర్ వ్యవస్థాపకుడు రావ్ జోధా దీన్ని నిర్మించారు. రాజస్థాన్లో రాథోర్ వంశం యొక్క శక్తి వైభవానికి ప్రతీకగా ఈ మేరంగఢ్ కోట ఉంది. రాజ్‌పుత్ వంశీయులు వాళ్ళ యొక్క వీరత్వము మరియు గౌరవానికి సింబల్గా ఉందన్నమాట. ఈ వంశము మార్వార్ ప్రాంతాన్ని శతాబ్దాల పాటు పరిపాలించింది అని చరిత్ర ద్వారా తెలుస్తుంది మనకి. శిల్పకళ వారసత్వానికి, సంస్కృతి సాంప్రదాయాలకి ఈ ప్రాంతము ఒక ఐడెంటిటీగా ఉందన్నమాట. అయితే కాలక్రమంలో ఈ కోటలో అనేకమైనటువంటి యుద్ధాలు జరిగాయి. ప్రతి సంఘర్షణ కూడా ఆ కోట గోడల మీద, గేట్ల పైన లిఖించబడింది అనమాట. రాజస్థాన్ యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, వారసత్వము మరియు చరిత్రని ప్రతిబింబించేటట్లు దీన్ని ఒక మ్యూజియంగా ఏర్పాటు చేశారు.